ఈ కాలేజీకి పర్మిషన్ రావడం అయింది. ఎలాంటి కారణాల వలన ఈ కాలేజీలో సరైన సూపర్విజన్ చేయలేక, అంటే ఉద్యోగరీత్యా బంధువులైనటువంటి రామ్మోహన్ రెడ్డి, గోపాల్ రెడ్డిని నమ్మి ఎలా మోసపోయాము. కాకపోతే నేను ఇక్కడ లేని కారణంగా మా ప్రత్యర్థులు అయిన రామ్మోహన్ రెడ్డి, గోపాల్ రెడ్డి నా ఆస్తిని కొట్టివేయడమే కాకుండా, అంటే నా కాలేజీలో నా వాటాకు రావాల్సినటువంటి డబ్బులు కొట్టివేసిన కారణంగా అందులో నుండి వాళ్ళు కోట్ల ఆస్తులు సంపాదించిన ఆధారాలన్నీ నా వద్ద ఉన్న కారణంగా ఈ మీటింగ్ని ఏర్పాటు చేసి 2-3 ఆబ్జెక్టివ్స్ చేశాను. ఒకటి, నేను లేనప్పుడు లాస్ట్ 21 సంవత్సరంగా నా మీద ఏదైతే దుష్ప్రచారం చేసి నేనేదో మోసగాడినని ఈ విధంగా చిత్రించడమే కాకుండా ఇంకొక పార్ట్నర్ ఆయన రమేష్ కుమార్ రెడ్డికి నా మీద కసి క్రియేట్ చేసి నన్ను అంతం చేయాలని ప్రయత్నం చేయడం ఒకటైతే, ఇంతటితో ఆగకుండా ఈ మధ్య కాలంలో కూడా దురాక్రమంలో ఉన్నటువంటి ఈ మా కాలేజీని ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కోర్టు ఆర్డర్ ప్రకారం ఏదైతే మేము కాలేజీ యాజమాన్యం నిరూపించబడిందో ఆ విధంగా తిరిగి మేము చేరడానికి ముఖ్యమంత్రి గారి చంద్రబాబు నాయుడు గారి సచివాలయం నుండి వచ్చిన ఆదేశాల ప్రకారం మేము మే నెలలో పోలీసు వారి సహాయ సహకారాలతో మా కాలేజీలో ఆధారపూరితంగా చేరడము, తద్వారా మేము ఈ కాలేజీ యాజమాన్యం నిర్వహిస్తున్నప్పటికీ ఇప్పటికీ కూడా వాళ్ళ యొక్క ధనబలము, పాతకాలపు రాజకీయ బలాలను ఉపయోగించుకొని ఇప్పుడు కూడా మా కాలేజీ స్టూడెంట్ల స్కాలర్షిప్ రానికుండా చేయడము, మా డబ్బులను మేము తీసుకోలేకుండా చేయడము అని అన్నీ చేస్తూ దుష్ప్రచారం కూడా, అంటే నేనేదో మోసగాడినని 5 కోట్ల రూపాయలు కట్టేసినానని మీకు ఆల్రెడీ ఇంతకుముందు వచ్చిన వాళ్ళకి తెలిసి ఉంటుంది. సాక్షాత్ సబ్ కలెక్టర్ గారి కార్యాలయంలో జరిగిన మీటింగులో కూడా మేము నడిపిన 3 సంవత్సరాల్లో 5 కోట్ల రూపాయలు నిందం చేయడం, అవన్నీ నిరాధారాలని, ఏదైతే వాళ్ళు 16 కోట్ల చిల్లర డబ్బులు మా కాలేజీలో నా వాటాకు సంబంధించిన డబ్బులు కొట్టేశారో దానికి సంబంధించిన వివరాలను అన్నింటినీ సభాముఖంగా పాత్రికేయుల సమక్షంలో, విలేజ్ పెద్దల సమక్షంలో, లాయర్ల సమక్షంలో, తోటి బ్యాంకర్ల సమక్షంలో వివరించాను. ఆ వివరణ మీకు సబబుగా అనిపించి అది కరెక్ట్ అని అనిపిస్తే పాత్రికేయులు దీనికి విస్తృతమైనటువంటి ప్రచారం కల్పించాలి. ఒకవేళ ఏ కారణంగా అయినా ఏ విషయంలోనైనా మీకు అనుమానం వచ్చినట్లయితే నేను ఈరోజు చెప్పిన విషయంలో మీరు దాన్ని క్రాస్ చెక్ చేసుకోవచ్చు, నన్ను నిలబెట్టి అడగవచ్చు, మీరు ఈ మాట చెప్పారు ఇది తప్పు. ఒక చిన్న ఎక్సెప్షన్ ఏంటంటే ఆవేశంలో మాట్లాడేటప్పుడు కానీ ఓరలుగా మాట్లాడేటప్పుడు చిన్న చిన్న టంగ్ స్లిప్స్ ఉండొచ్చు. ఒకవేళ అలాంటి చిన్న చిన్న తప్పులు ఉంటే క్షమించారు. బట్ బేసిక్గా నేను ఏదైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చానో ఈ విధంగా 16 కోట్ల చిల్లర అసలు డబ్బులు కొట్టేశారనేది నిజము. దాని వాల్యూ 1.5 రూపాయి అంటే 18% వేస్తే ఈనాటికి 60 కోట్ల రూపాయలు అనేది అది నిజము. కాబట్టి నా ఆస్తితో కొట్టేసి 60 కోట్ల వాల్యూ చేసి ఏదైతే ఆస్తులు సంపాదించుకున్నారో, గ్లోబల్ కాలేజీని కట్టారో, వాళ్ళ ఇండ్లు ఏదైతే కట్టుకున్నారో అవన్నీ కూడా నా డబ్బుతో కొన్నా కాబట్టి దానిని ఏ విధంగానైనా నేను రాబట్టుకోవాల్సిన బాధ్యత నాకుంది. దానికి మీ సహాయ సహకారాలు కావాలి. నేను చెప్పింది పొరపాటైనా తప్పుగానైనా దుష్ప్రచారం అని వాళ్ళు భావించినట్లయితే నా ప్రత్యర్థులు నా మీద ఎలాంటి పరువు నష్టం దావా వేసినా నేను రెడీగా ఉన్నాను. లేదు నేను కండక్ట్ చేసినట్టే వాళ్ళు కూడా మీటింగ్ కండక్ట్ చేస్తే నేను కూడా అటెండ్ కాగలను. నా డౌట్లకి నా లెక్కలకి ఎక్కడ ఎక్కడ డౌట్ ఉంది, లేదా అత్యుత్తమమైనటువంటి చార్టెడ్ అకౌంటెంట్ కూడా అపాయింట్ చేసుకొని ఈ విధంగా చేయొచ్చు. ఇది నేను సాక్షాత్ సబ్ కలెక్టర్ ముందు కూడా మీరు మినిట్స్లో చూడొచ్చు, నేను అడగడం కూడా జరిగింది. అది సబ్ కలెక్టర్ మినిట్స్లో కూడా రికార్డ్ అయింది. నేను ఎప్పుడు కూడా ట్రాన్స్పరెంట్గా ఉంటున్నాను. ఏ లెక్కలు నేను మేనేజ్మెంట్ చేసిన లెక్కలు కూడా అడగచ్చు, వాళ్ళ మేనేజ్మెంట్ లెక్కలు కూడా అడిగి చేయాలి. కాకపోతే విలేజ్ పెద్దలు కానీ చాలామంది పెద్దలు ఏమంటారంటే కోర్టు చుట్టూ ఎన్ని రోజులు తిరుగుతారు, ఏదో విధంగా సెటిల్ చేసుకోవచ్చు కదా అంటారు. సెటిల్ చేయడం అనేది ఈజీ కాదు. సెటిల్ చేయడం అంటే ఒకే సెటిల్మెంట్, కాలేజీ వదిలేసి వెళ్ళిపోవాలా, 60 కోట్లు నాకు కట్టించాలి, ఇదే సెటిల్మెంట్. అంతేగాని వేరే సెటిల్మెంట్ ఏం చెప్పండి. పోనీ నేను 60 కోట్లు ప్రూవ్ చేయలేకపోతే చెప్పండి, వాళ్ళు 50 కోట్లు తెలిసి అగ్రి. లేదు నువ్వు చెప్పింది 60 కోట్లు తప్పండి, 10 కోట్లే నీకు ఇవ్వాలంటే చెప్తే నేను దానికి కూడా రెడీ. లేదు ఉల్టాగా నేను 10 కోట్లు కట్టేవాళ్ళని వచ్చింది అనుకోండి, దాన్ని కూడా వీలేదు. ఇప్పుడు ఇలాగా ఓపెన్గా నేను అడిగేటప్పుడు దీంట్లో వాళ్ళు సంశయించాల్సిన అవసరం ఉంది. వీటికి అన్నింటికీ మించి సాక్షాత్ సబ్ కలెక్టర్ గారు మదనపల్లి, ఆయన ఇప్పుడు లేరు, మేఘా స్వరూప్ సారు, అది కూడా ఆన్ రికార్డ్. ఆర్బిట్రేషన్ వెళ్ళండి, మీరు ఎలా ఒప్పుకోండి. ఆర్బిట్రేషన్ అంటే quick mode of resolution of any particular litigation. అంటే 6 నెలల లోపల ఆ లిటిగేషన్ ఎవరిదైనా తేల్చుతారు. అందులో ఫీజు మొత్తం ఎక్కువ. ఇప్పుడు మా కాలేజీ వాల్యూ 30 కోట్లు అనుకుంటే 35 లక్షల రూపాయలు కట్టితే ఒక స్పెషలైజ్డ్ ఒక జడ్జినే పెట్టి, ఒకరు లేక ఇద్దరు లేక ఆర్బిట్రేటర్ అంటారు, వాళ్ళ ద్వారా తెలుసుకోమని చెప్పారు. దానికి మేము బిల్లింగ్ అన్నాము, వాళ్ళు ఫస్ట్ ఒప్పుకున్నారు, లాస్ట్ తిరగబడి వెళ్ళిపోయారు. ఎందుకు? ఏదైతే ఆర్బిట్రేషన్ పెడతాడో అది ఒక కోర్టు, అదే కోర్టు తీర్పు లాగా. కాకపోతే డే అండ్ నైట్ ఎక్కడంటే అక్కడ ఆయన మా బెంగళూరులో స్టార్ట్ చేయొచ్చు విచారణ, మదనపల్లికి రావచ్చు, కాలేజీలో కూర్చోవచ్చు, దానికంటూ ఒక స్పెసిఫైడ్ ప్లేస్ అవసరం లేదు. Any time day to day చేసి ఆ కేసును 6 నెలల్లో ముగించవచ్చు. 6 నెలలు.
సంవత్సరం అనేది హైయెస్ట్ టైం, మ్యాక్సిమం టైం అంటే అది. మేము హైకోర్టుకి ఆర్బిట్రేషన్ వేస్తే కూడా వాళ్ళు రాకుండా డిలే ట్యాక్స్ ప్లే. దీన్ని బట్టే చెప్పచ్చు ఎవరు దొంగలు, ఎవరు దొరలు. కాబట్టి ఈ మీటింగ్ ద్వారా మా మీద ఉన్న దుష్ప్రచారాన్ని కౌంటర్ చేయడం ఒకటైతే, నాకు న్యాయబద్ధంగా రావాల్సినటువంటి అమౌంట్ ఏదైతే దాన్ని రాబట్టుకునే దానికి ఇది ఒక ప్రాతిపదిక అని మీకు నేను విన్నవించుకుంటున్నాను. ఫర్దర్గా ఈ ఉంచుకున్నారు, అది పోలీసు వారి సహాయంతో కొన్ని ఇచ్చారు, ఇంకా రావాల్సి ఉంది. పోలీసు వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ పని ఒత్తిడి కారణంగా వాళ్ళు డిలే అవుతూ ఉంది. ఎనీవే దానికి కూడా మేము సహకరించి పోలీస్ సర్టిఫికేట్ తీసుకోవడం ఒక ఒత్తు అయితే, రెండోది రకరకాల కంప్లైంట్లు చేస్తూ ఇప్పటికి కూడా మా కాలేజీ స్టూడెంట్లకి స్కాలర్షిప్లు రానికుండా చేస్తున్నారు. దీన్ని కూడా మేము వేరే వేరే అధికారుల దృష్టికి తీసుకువెళ్ళాము. అనుకోని కారణాల వల్ల సబ్ కలెక్టర్, కలెక్టర్ మారిపోవడము, ఇప్పుడు కొత్త వాళ్ళు రావడం, డీడీస్ రిలీవ్ అయిపోయారు, వాళ్ళ దృష్టికి కూడా తీసుకెళ్ళాము. ఏ కారణంగా కాని ఎడల మేము డైరెక్ట్గా చీఫ్ మినిస్టర్ గారిని కానీ ఈ స్కాలర్షిప్లకు ఇన్ఛార్జ్ అయినటువంటి మన గౌరవ మంత్రి గారు, విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ గారిని ఎక్కడైనా కనుక్కొని వాళ్ళ సహాయ సహకారాలతో మా స్టూడెంట్స్కి న్యాయం చేయగలని ధైర్యం నాకు. Thank you.
వాళ్ళతో ఏమైనా థ్రెట్ ఏమైనా?